విజాత టీవీ ప్రేక్షకులకు స్వాగతం మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ ఆధ్యాత్మిక సేవలో పయనిస్తూ ఎంతో మందికి సమస్యల్ని పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్న కాలభైరవ ఉపాసకులు శ్రీ విశ్వసాయి గురుజీ గారు ఈరోజు మనతో ఉన్నారు నమస్తే సార్ శ్రీ గురు నమో కాళభైరవ గురువు గారు మీరు మాకు ఆరాధన చిల్డ్రన్ హోమ్ వ్యవస్థాపకులుగా ఎంతోమంది పిల్లలకు ఉజ్వల భవిష్యత్తుని అందించిన వ్యక్తిగా మాకు తెలుసు అలాంటి మీరు సమాజ సేవలో ఉన్న మీరు ఆధ్యాత్మిక సేవలోకి రావడం గల కారణం ఏంటి నా చిన్నతనం నుంచి నేను భక్తున్నానే చెప్పాలి శివుణ్ణి ఆరాధించటంలో నాకు ఎంతో ఆనందం ఉంటుంది అలాగే ఒక సందర్భంలో దేవానంద స్వామి గారిని కలవటం కూడా జరిగింది ఆయన ఎందుకో నాకు పిలిచి మంత్రోపదేశం కూడా చేశారు అప్పటి నుంచి ఆ మంత్రాన్ని మననం చేస్తూనే ఉన్నాను జపం చేస్తూనే ఉన్నాను అయితే అదే పరిస్థితుల్లో నాకు సామాజిక సేవన్నా కూడా చాలా చాలా ఇష్టం పది మందికి సహాయపడటం అంటే ఎందుకో నేను చాలా సంతృప్తి చెందుతాను అలాగే మొదటి నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయటం అందులోనే భగవంతుని చూడటం కూడా నా అలవాటు అయితే మీరు చెప్పినట్లు ఆరాధన చిల్డ్రన్ హోమ్ను స్థాపించాం అందులో నా పాత్రే కాదు నా శ్రీమతి ప్రియబాంధవి పాత్ర కూడా చాలా ఉంది ఆమె దీంట్లో చాలా తను కూడా లీనమై చేయటం వలన ఈ సేవను మేము ఈ పిల్లలకి చాలా ఎక్కువగా అందించగలిగాం అయితే నా ప్రయాణం మాత్రం ఈ ఆధ్యాత్మికత అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం ఏమిటి మన ప్రయాణం ఎటువైపు వెళ్తున్నాం ఇవన్నీ కూడా మనం ఒక్కసారి గమనించినట్లయితే భగవంతుని చేరాలనేటువంటి తపన మనకు అర్థమవుతుంది అందుకే నేను ఇటు సామాజిక సేవతో పాటు ఆధ్యాత్మిక సేవ అలాగే ఈ ఆధ్యాత్మిక సేవలో నేను చేయటమే కాదు పది మందికి కూడా ఒక మార్గాన్ని ఇవ్వాలి అందరూ కూడా బాగుండాలనేటువంటి మనస్తత్వంతో నేను ముందుకు వెళ్తున్నాను గురుగారు మన హైందవ ధర్మంలో కొన్ని కోట్ల మంది దేవతలు ఉన్నారు మరి మీ ఆధ్యాత్మిక సేవకి కాలభైరవుని ఎంచుకోవడం గల కారణం ఏంటి చాలా మంచి ప్రశ్న చాలామంది కాలభైరవుడు అంటే ఒక ఉగ్రదేవతని లేకపోతే ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది చాలామందికి ఉంటుంది చాలామంది దేవతలు క్షుద్ర పూజల కోసమే కాలభైరిని వాడని అంటారు మరి మరి మీరు కాలభైరవుని ఎలా ఉపా ఉపాసన చేస్తారు అసలు ఇదంతా కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది చెప్పుకోవటానికి ఎందుకంటే అసలు కాలభైరవుడు అంటేనే చాలామంది అనుకునేటట్లు ఇది క్షుద్రం కాదు రౌద్రం కాదు అసలు కాలభైరవుడు కాలానికి అధిపతి మనకి ఒక టైంని నిర్దేశించేవాడు కాలభైరవుడు మనం ఆ కాన్సెప్ట్లో తీసుకున్నట్లయితే శివుని యొక్క పరిపూర్ణ స్వభావం ఎవరు అంటే కాలభైరవుడు టైంని టైం అంటే ఏమిటి మనకి రోజులు ఉన్నాయి వారాలు ఉన్నాయి పక్షం అంటారు నెల అంటారు ఈ తిథులు ఇవన్నిటికీ కూడా కాలభైరవుడే నిర్దేశించేవాడు ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గమనించినట్లయితే అమావాస్య నుంచి అష్టమి అష్టమి నుంచి పౌర్ణమి పౌర్ణమి నుంచి మళ్ళా అష్టమి అష్టమి నుంచి మళ్ళా అమావాస్య అంటే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించండి అమావాస్య అంటే మూడు అనేది కనిపించదు పౌర్ణమి ఫుల్ మూన్ అష్టమి వచ్చేటప్పటికి హాఫ్ మూన్ అంటే మన మైండ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది అంటే సమతుల్యతతో ఉంటుంది అందుకే మనం చాలామందిని చూస్తూ ఉంటాం చెప్తా ఉంటారు మనకి కొంతమంది అమావాస్య వచ్చిన పౌర్ణమి వచ్చిన మా వాడు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడండి చాలా ఆందోళనగా ఉంటాడని చెప్తూ ఉంటారు ఆ రెండు అలా ఉంటాయి అది అష్టమనాడు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది చాలామంది అనుకుంటూ ఉంటారు అష్టమి అంటే నష్టాలు అని కాదు అష్టమ నాడు ఏ పని ప్రారంభించినా మన మైండ్ సమతుల్యత ఉంటుంది కాబట్టి మనకి కరెక్ట్గా మన మైండ్ని రిసీవ్ చేసుకుంటుంది అందుకే అష్టమ నాడే ఏదైనా పని చేయాలి చాలా మంచిది అందుకే నేను ఏమిటంటే ఈ కాలానికి అధిపతి కాలభైరవుడు ఈ టైం కాన్సెప్ట్ ఎప్పుడైతే కాలం మన గ్రిప్లో ఉందో మనం అనుకున్నది ప్రతి ఒక్క పని మనం చేయగలుగుతాం తప్పకుండా సక్సెస్ అనేది చూడాలి అంటే కాలభైరవుడినే మనం ఆరాధించాలి మానవాళి సక్సెస్కి మూల కారణం ఎవరంటే అద్భుతమైనటువంటి దేవుడు మనకి కాలభైరవుడు గురుగారు కాలభైరవ స్వామిని ఎంతోమంది ఆరాధిస్తారు ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కాలభైరవ స్వామికి భక్తులు ఎక్కువ విశాఖ జిల్లాలో శ్రీ వరాహలక్ష్మీనరసింహ స్వామికి పాలకులుగా ఉండే భైరవ స్వామి అమావాస్య రోజు ఎంతోమంది భక్తులు వస్తారు ముఖ్యంగా మొదట భైరవస్వామిని కొలిచే సింహాద్రిప్పన్న దగ్గరికి వెళ్ళాలనేది ఉంది కానీ చాలామందికి ఆ విషయం తెలియదు ఈ విధంగా స్వామిని ఎలా ఉపాసించాలి ఎలా ఆరాధించాలి అనేది భక్తుల్లో ఎన్నో సందేహాలు ఉన్నాయి మరి వాటికి మీరిచ్చే సలహా ఏంటి వాళ్ళకి ఎలా దిశానిర్దేశం మీరు చేయగలరు ముఖ్యంగా మన సింహద్రప్పన్నకి క్షేత్రపాలకుడిగా భైరవుని కొలుస్తారు నాకు ఇక్కడ భైరవుడితో చాలా అనుబంధం ఉంది ఎందుకంటే ఈ భైరవ క్షేత్రంలోనే నాకు భైరవ జ్ఞానోదయం అయింది కానీ లేకపోతే భైరవ శక్తి కూడా నాలో కలిగింది కూడా ఇక్కడే ఒకప్పుడు ఎవరు కూడా పెద్దగా భైరవ క్షేత్రానికి వెళ్ళేవారు కాదు ఇక్కడ అప్పుడు నేను వెళ్ళి గంటలకు వెళ్ది అక్కడ స్వామి దగ్గర ధ్యానం చేసుకునేవాడిని అద్భుతమైనటువంటి అనుభూతులు ఎన్నో ఉన్నాయి ఇంకా చెప్పాలంటే అక్కడ నాకు ఒక అఘోర తారసించి ఈ భైరవ మంత్రాన్ని కూడా ఉపదేశించడం జరిగింది తర్వాత ఆయన నా గురించి మీరు వెతకొద్దు అని కూడా చెప్పడం జరిగింది తర్వాత ఆయన నాకు ఎక్కడ కనిపించలేదు ఆ మంత్ర ఉపాసన కూడా ఇప్పటికీ అది నిరంతరం జరుగుతూనే ఉంది అయితే మీరు ఒక ప్రశ్న అడిగారు ఇక్కడ భైరవ భక్తుల గురించి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కాళభైరవ స్వామిని పూజించడం అంటే ఒక వేళం వీరిలా తయారైంది అంటే అసలు కాలభైరవ స్వామి ఏమిటి ఇక్కడ సింహాద్ర పండుగ వచ్చేటప్పటికీ దక్షిణాచారంలో ఆయన పూజించాలి కొంతకాలం ఆయనకి బూడిది బుడికాయి దీపంగా పెట్టారు అది పెట్టకూడదని కూడా మనం చెప్పటం జరిగింది కొన్ని సందర్భాల్లో తర్వాత ఆ పర్యావరణం కావచ్చు మరొకటి కావచ్చు అది ఆపేశారు చాలామంది భక్తులు కాలభైరవ స్వామి గుడికి వెళ్ళాము నమస్కారం చేశాము కానీ ఎందుకో మేము ఎలా చేయాలండి ఏమిటని నాకు కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు అయితే అసలు స్వామివారికి మనసును అర్పించాలి అలాగే ముఖ్యంగా స్వామికి ఆయన మంత్రాన్ని తీసుకొని గురువు ద్వారా చేసినట్లయితే తప్పకుండా వారికి ఫలితం వస్తుంది కోరికలు కూడా సిద్ధిస్తాయి గురుగారు ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే చాలామంది గురువులు భక్తుల్ని కాస్త సందిగ్ధంలో పడి ఎలా అంటే కాలభైరవ జయంతిని కొంతమంది కార్తీక మాసంలో చేయమంటున్నారు కొంతమంది మాసంలో చేయమంటున్నారు అసలు ఎప్పుడు జరపాలి కాలభైరవ జయంతిని ఈ ప్రశ్న చాలామందిలో వస్తూ ఉంటుంది ఎందుకంటే కొంతమంది అంటే పీఠాల నుంచి కావచ్చు కార్తీక మాసంలో అష్టమి రోజునే కాళభైరవ జయంతిగా చెప్పడం జరుగుతుంది అయితే మనకి ఇక్కడ ప్రమాణం ఏమిటి అంటే శివపురాణమే ప్రమాణం శివపురాణం ఏం చెప్తుంది అంటే మార్గశిర బహుళ అష్టమి అని చెప్తూ ఉంది అందువలన మార్గశిర మాసంలో బహుళ అష్టమి రోజునే చేయాలి ఎందుకు శివపురాణంలో మనకి ఏదైతే ఉందో కాలభైరవుని గురించి ఆయన జన్మ గురించి ఆయన ఎప్పుడు జన్మించారనేటువంటి విషయం శివపురాణంలో ఉన్నట్లే మనం కాలభైరవ జయంతిని జరుపుకోవాలి అందరం కూడా మార్గతీర బహుళ అష్టమి రోజునే జరుపుకోవాలి అందుకే మన పీఠంలో కూడా ప్రతి ఏటా మార్గతీర బహుళ అష్టమి రోజునే ఈ యొక్క కాళభైరవ జయంతిని ఆయన జన్మదిన వేడుకలని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం గురువుగారు మరి ఏడాది కాళభైరవ జయంతి ఎప్పుడు వస్తుంది ఆ జయంతి రోజు మీ పీఠంలో జరిగే విశిష్ట కార్యక్రమాల గురించి కూడా వివరించండి కాళభైరవ జయంతి ఈ సంవత్సరం అంటే జనవరి నాలుగవ తేదీ బహుళ అష్టమి రోజునే గురువారం నాడు మనం జరుపుకుంటాం ఈ సంవత్సరం ఏమిటంటే మనం కొత్తగా పెందుర్తి దగ్గర రాంపురం పెదగాడి అంటే గోశాల వెనుక భాగంలో గోశాల ఆవరణలో చెప్పాలి అలాగే మేఘాద్రి నదీ తీరంలో ఈ కాలవైరవ జయంతి ఉత్సవాలను మనం చాలా అద్భుతంగా జరుపుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం అలాగే కాలభైరవ జయంతి ఆ రోజు ఏమిటి విశేషం అంటే మనం జరుపుకునే కార్యక్రమాలు అష్టభైరవ సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని జరుపుకుంటాం ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే అష్టభైరవుల గురించి కూడా చెప్పుకోవాలి కాలభైరవుని గురించి చెప్పేటప్పుడు అష్టభైరవులు ఎందుకంటే మనకి అష్టదిక్కులకి కూడా అష్టభైరవులు అధిపతులుగా ఉంటారు అష్టాంగ భైరవుడు కానీ భైరవుడు ఉన్మత్త భైరవుడు భైరవుడు ఇలా ఎనవండుగురు భైరవులు కూడా ఈ ఎనిమిది దిక్కుల నుంచి కూడా మనల్ని చూస్తూ ఉంటారు వారే మనకి ఈ ఎనిమిది దిక్కుల నుంచి కూడా కాపాడుతూ ఉండేవారు అష్టభైరవులు అలాగే ఏదైనా దశమహా విద్యలో కానీ ఏ హోమం చేసినా సరే మొట్టమొదట ఈ అష్టభైరవులను కూడా వారిని ఆహ్వానించి వారిని అనుమతి అడిగిన తర్వాతే హోమాన్ని అనేది చేయాలి అందుకే ఈ అష్టభైరవులకి ముందుగా మనం హోమం జరిపి ఆ తర్వాత కాళభైరవుడికి స్వర్ణాకర్షణ భైరవుడు ఇక్కడ స్వర్ణాకర్షణ భైరవుని కూడా మనం ఆరాధించాలి ఎందుకంటే చాలామంది లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని అనుకుంటారు అయితే ఆ లక్ష్మీదేవికి కుబేరుడికి కూడా ధనాన్ని ఎవరిస్తారు అంటే స్వర్ణాకర్షణ భైరవుడు అటువంటి స్వర్ణాకర్షణ భైరవుని కూడా ఆ రోజు మనం ఈ హోమంలో వారిని కూడా ఆరాధించడం జరుగుతుంది అలాగే ఈ హోమంలో పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని కూడా ఇవ్వటం ఉంది ఆ రోజు మరొకటి విశేషం ఏమిటంటే అసలు కాలభైరవుని ఎలా పూజించాలి ఆయన యొక్క ఫలితాన్నిచ్చే మంత్రం ఏమిటి అనేది కూడా నేను భక్తులకి ఆ మంత్రాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది అందువలన ఈ కాలభైరవ భక్తులందరూ కూడా ఆ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటే అలానే అవకాశం లేని వారు ఎక్కడైనా దగ్గరలో కూడా జరిగినట్లయితే ఈ యొక్క కాలభైరవ జయంతి కార్యక్రమాలు పాల్గొంటే మంచి ఫలితాలనే వస్తాయి మనకి ఎవరైనా వారి వారి చోట్లు కూడా పాల్గొనవచ్చు ఇక్కడికి రావాలని లేదు అలానే మనం ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో చేయటం జరుగుతుంది స్వామివారికి తప్పకుండా ఇక్కడ పాల్గొన్న ప్రతి భక్తుడు కూడా ప్రతి ఏడాది కూడా ఏదో ఒక ఫలితం వచ్చిందని చెప్పే భక్తులే ఉన్నారు గురువుగారు మరి ఇప్పుడు ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలంటే కేవలం కాలభైరవ ఉపాసకలైనా లేక మిగతా భక్తులు అంటే మిగతా దేవతలను పూజించే భక్తులు కూడా ఈ జయంతిలో పాల్గొనొచ్చా ఎవరైనా పాల్గొనవచ్చు ఎందుకంటే కాలభైరవుని చాలామంది ఆరాధిస్తూ ఉంటారు అంటే ఈ దేవత ఆ దేవత అని కాదు ఎవరైనా సరే కాలభైరవుని ఆరాధించటం వలన అది చెప్తున్నాను కదండి మొట్టమొదటి ఏమిటంటే ఒక టైం సెన్స్ అనేది కాలభైరవుని ఆరాధిస్తే ఎవరికైనా వస్తుంది ఇప్పుడు మీరైనా చూడండి మనం ఒక పని అనుకుంటాం అనుకుని బద్దకించటం లేకపోతే మనం ఆ టైంకి రియాక్ట్ కాకపోవటం చేస్తూ ఉంటాం దానివలన ఏమవుతుంది ఏ పని మనిషికి కాకపోవటం జరుగుతుంది అదే మనం ఈ భైరవుణ్ణి ఆరాధించడం వలన మనలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది మనం మంచిగా యాక్టివ్ అవుతాం మన షట్చక్రాలు కూడా మంచి యాక్టివేషన్ అయ్యి ఏ పనైనా సరే సకాలంలో చేయగలుగుతాం అందుకే మనం కాలభైరవుని ప్రతి ఒక్కరూ ఆరాధించాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు గురుగారు ఈ మధ్య కాలంలో మేము గమనించింది ఏంటంటే చాలామంది యువత కాలభైరవునికి భక్తులుగా మారిపోతున్నారు చాలామంది ఎంతో భక్తితో స్వామిని ఆరాధిస్తున్నారు స్వామిని ఆరాధించడం వల్ల యువతకి జరిగే లాభం ఏంటో చెప్పండి ఇప్పుడు ఇందాకే మీకు చెప్పాను టైం సెన్స్ యువతకి చాలా అవసరమైంది ఏమిటి కాలం కాలం కదా ఎందుకంటే మీకు చాలా టైం అవసరం ఆ టైం సెన్స్ లేకపోతే మీకు చాలా టైం కూడా సేవ్ కావాలి మీరు ఎన్నో పనులు చేస్తూ ఉంటారు మీకు చాలా షార్ట్ టైంలో సక్సెస్ కావాలి అంటే ఏమిటి మనం ఏ పని చేసినా ఏ పని తర్వాత ఏ పని చేయాలి అంటే మన మైండ్ కూడా చాలా ఫాస్ట్గా చేయాలంటే పనిచేయాలంటే అంటే కాలభైరవుడిని ఆరాధించాలి అదే చెప్తున్నాను మన మైండ్ని ఏ పనికైనా సరే చాలా తొందరగా కనెక్ట్ చేసేవాడు కూడా కాలభైరవుడు కానీ అలాగే చాలామంది భక్తులు కాలభైరవునికి సామాన్య భక్తులు దగ్గర అవ్వలేకపోతున్నారు కాస్త భయం కొంతమంది ఇది క్షుద్రమో తంత్రమో ఏదో అనుకొని దగ్గర అవ్వలేకపోతున్నారు మరి ఆ అపోహను కూడా మీరు మీలాంటి వాళ్ళు తొలగిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం మరి దాని గురించి మీరేమంటారు తప్పకుండా కొంతమంది భయపెడుతూ ఉంటారు భయంకర స్వరూపం కాలభైరవుడు అని కానీ కాదు ఆయన భయంకర స్వరూపం అనేది చెప్పినట్టు కాదు మరొక మాట కూడా ఇక్కడ చెప్తాను చాలామంది ఆయన వాహనం కుక్క అంటే సునకం ఆ సునకాన్ని కాలభైరవుడే సునకాన్ని చూడగానే కాలభైరవుడు అంటారు అంటే ఇదంతా కన్ఫ్యూజన్ సునకం కాలభైరవుడు కాదు ఆయన వాహనం ఎందుకు ఆయన వాహనం అయిందంటే ఇక్కడ ఒక విషయాన్ని లాజికల్గా ఆలోచించాలి అతను భయంకరుడైతే సునకం అయిన వాహనం ఎందుకు అవుతుంది సునకానకి ఏమిటి ఏదైనా తొందరగా పసిగట్టేటువంటి గుణం ఉంటుంది అంటే ఏదైనా జరుగుతుంది అంటే ఇమీడియట్గా అది మనకి దాని యొక్క శబ్దాల ద్వారా తెలియజేస్తుంది అందుకే పోలీసులు కూడా ఏదైనా దొంగిలించినప్పుడు కానీ ఎవరైనా పోయినా అంటే మర్డర్స్ జరిగిన ఎందుకు వాడతారు ఎక్కువగా సునకాన అంటే ఇమీడియట్గా దాని స్మెల్ ద్వారా కూడా పసిగడుతూ ఉంటుంది అందుకే బైరోడు వాహనం సునకం భైరవుడు వాహనం సునకం అలా ఏమిటంటే భైరవుడు ఎప్పుడూ కూడా భయంకరుడు కాదు భయాలను తొలగించేవాడు అందుకే ఏం చెప్తారు భం భైరవ అంటే భయాన్ని తొలగిస్తాడు అని చెప్పేసి భైరవుడి గురించి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి కానీ కొంతమంది తెలియక ఒక భయంకరంగా అనుకుంటారు అందుకే అడుగుతూ ఉంటారు ఏమండి మా ఇంట్లో ఫోటో కూడా పెట్టుకోవచ్చు అని కొంతమంది అడుగుతూ ఉంటారు ఫోటో హ్యాపీగా పెట్టుకోవచ్చు కాలభైరువు ఫోటో కూడా ప్రతి ఇంట్లో పెట్టుకోవచ్చు అసలు మన ఉద్దేశమే సామాన్యులకి ఈ కాలభైరువుని యొక్క తత్వాన్ని అందించటం కాలభైరువుని ఆరాధించటం అంటే ఆయన తత్వాన్ని ఎవరైతే పట్టుకుంటారో వారికి జీవితంలో అద్భుతమైనటువంటి విషయాలు వరిస్తాయి వారి కోరికలు అన్నీ కూడా సత్ఫలితాలే వస్తాయని చెప్పాలి వారికి కోరికలన్నీ తీరుతాయి అందువలన ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుని ఆరాధించవచ్చు భయం అనేది అక్కర్లేదు మరి ఈ ఏడాది కాలభైరవ జయంతిలో పాల్గొనాలంటే భక్తులు ఏ విధంగా మిమ్మల్ని చేరుకోవాలి ఎక్కడికి రావాలి మీకు భక్తులకి ఏంటంటే ఎవరైనా ఈ హోమంలో పాల్గొనాలి ఈ జయంతి ఉత్సవాల్లో అనుకుంటే ఇక్కడ ఈ స్క్రీన్ మీద ఒక నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది దానికి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి మీరు గోత్రనామాలతో ప్రత్యక్షంగా పాల్గొవచ్చు లేదంటే కొంతమంది అవకాశం లేని వాళ్ళు పరోక్షంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు ముఖ్యంగా పరోక్షంగా పాల్గొన్న వారికి ఈ ప్రసాదం కానీ అలాగే ఈ హోమం విభూతి కూడా మీ ఇంటికి అందజేయటం జరుగుతుంది పోస్టల్ ద్వారా వారికి కూడా అలాగే ఏదైనా సందేహాలు ఉన్నా సరే నేను తెలియజేయటం కూడా జరుగుతుంది తప్పకుండా వీలైనంత వరకు వారు పాల్గొంటే వారికి ఏమిటి ఈ భైరవ తత్వం అనేది అర్థమవుతుంది అలాగే నా ద్వారా ఒక మంత్రాన్ని కూడా ఇవ్వటం ప్రతి భక్తునికి కూడా ఇవ్వటం జరుగుతుంది మనకి అందరూ కూడా ఈ నెంబర్కి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేసినా తప్పకుండా మీకు వివరాలన్నీ తెలియజేస్తారు గురుగారు మీ ఆధ్యాత్మిక సేవ వెనకాల సమాజ సేవ ఎప్పుడూ ఉంటుంది మరి ఇటువంటి కార్యక్రమాలు జరిపిన తర్వాత జరిపేటప్పుడు మీరు చేసే సామాజిక కార్యక్రమాలు ఏంటో కాస్త తెలియజేయండి ఇందులో ఏమిటంటే భగవంతునికి ఎంత సేవ చేసినా తర్వాత ముఖ్యంగా ఫలితం దక్కాలంటే అంటే మనం కాలభైరవుని పూజిస్తే మహా పాపాలు కూడా తొలగిపోతాయని చెప్తారు అలాగే స్వామి ప్రసన్నం కావాలి అంటే ఒక పేదవాడికి కనీసం భోజనం పెట్టాలి అన్న సమారాధన ఎవరికైతే మనం అన్నం పెడతామో భోజనం అందిస్తామో అన్నం లేని వాడికి తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది ఎందుకంటే పూర్వజన్మ కర్మల వలనో దేని వలనో వారు కటిక పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటారు వారికి పట్టడి అన్నం పెట్టడం ద్వారా కూడా మనం ఆ స్వామిని ఆరాధించినట్లయిన భావిస్తాను అందుకే ఆ రోజు మనం విశేషంగా అన్న సమారాధన కూడా ముఖ్యంగా పేదవాళ్ళకి అంటే భక్తులకి ఎలా ఉంటుంది అక్కడ పాల్గొన్న భక్తులకి అందున పేద ప్రజలకు కూడా మనం ఎందుకంటే మన పీఠంలో ప్రతి అమావాస్య పౌర్ణమికి కూడా ఇక్కడ హోమాలు దొరుకుతాయి కదా ఆ హోమం అయిన తర్వాత నేనే కొన్ని వృద్ధాశ్రమాలలో కానీ అంటే వృద్ధాశ్రమాలు ఎలాంటివి అంటే పాపం ఎవరూ లేనివారి పెద్దవారు అంటే వృద్ధులకి అలాగే రోడ్డు పక్కన ఉన్నవారు పాపం కదలలేని స్థితిలో ఉన్నవారికి వారందరికీ కూడా మనం సేవా కార్యక్రమం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం అంటే మీకు తెలిసిందే కదా మనకు చాలా ఇష్టం అలాగే ఎవరికైనా ఏదైనా సహాయం చేయటం మరి వీటికి మరి మీకు ఆదాయం ఏమీ ఉండదు కదా మరి అలాంటప్పుడు విరాళాలు అవి ఎలా సేకరిస్తారు అంటే ఏ విధంగా ఈ సేవ చేస్తారు ఎందుకంటే కేవలం ఆధ్యాత్మిక సేవ వల్ల మీకు వచ్చే ఆదాయం ఏమి ఉండదు మరి అలాంటప్పుడు ఈ సేవకి ఎలా ఎవరు ప్రోత్సహిస్తున్నారు ఎలా వస్తుంది భక్తులు ఇచ్చింది ఎందుకంటే ఇప్పుడు నేను ఏ కార్యక్రమం చేసిన భక్తుల యొక్క సహాయం ఎందుకంటే వారందరూ కూడా నన్ను అభిమానించి నన్ను నమ్మి పంపించేటువంటి ప్రతి రూపాయి కూడా స్వామికి చెందుతుంది అలాగే ఈ యొక్క సేవా కార్యక్రమాలకు నేను చేయటం జరుగుతుంది ఇప్పుడు రేపు జయంతి కార్యక్రమాలు కూడా భక్తులు అందించేటువంటి ఈ విరాళాల ద్వారా మనం చేయడం జరుగుతుంది ఎవరైనా సరే వారు ఇవ్వచ్చు విరాళాలు మనం దీనికి కూడా శక్తి ఫౌండేషన్ ఈ ట్రస్ట్ ద్వారానే మనం స్వీకరించడం జరుగుతుంది అంటే భక్తులకి ప్రతినిధిగా మీరు సమాజ సేవ చేస్తున్నారని అనుకోవచ్చు మీరు అలా భావిస్తే అంతే గురుగారు మాకు మీ భక్తుల ద్వారాగా ఒక విషయం తెలిసిందే అదేంటంటే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా భారతీయ వివాహ వ్యవస్థలో కొన్ని లోపాలని సరిచేయాలని ముఖ్యంగా యువకులు యువతి యువకుల మధ్య వివాహ బంధం సరిగా ఉండట్లేదు త్వరగా వాళ్ళు బంధాన్ని కోల్పోతున్నారని మీరు తెలుసుకొని దాన్ని మార్చాలని కొత్తగా ఒక కార్యాచరణ రూపొందిస్తున్నారని మాకు తెలిసింది దాని గురించి కాస్త ఏమైనా చెప్పగలరా మీరు చెప్పింది నిజమే ఒక కార్యాచరణ అనేది జరుగుతుంది కాకపోతే మనకి పీఠం కొత్తగా నిర్మాణం అవుతుంది కదా అది పూర్తయిన తర్వాత యువత ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి ఎందుకో తొందరగా ఎమోషన్ అవుతున్నారు ఇటు ప్రేమ పిల్లలు కావచ్చు పెద్దలు కుదిర్చినవి కావచ్చు తొందరగా ఎమోషన్ అవటం మ్యారేజ్ చేసుకోవటం మరలా తొందరగా డైవర్స్ అప్లై చేయటం జరుగుతుంది అయితే దీని పట్ల నా మనసుని ఎప్పటి నుంచో ఎందుకంటే వివాహ బంధానికి భారతదేశమే ఒక్క మాటలో చెప్పాలి అంటే వసదైక కుటుంబం అంటారు మనది అలాంటి వసుదైక కుటుంబం ఈరోజు ముక్కలు కావటం కాస్త మనసైతే కలత చెందుతుంది అందుకే ఎవరికి అర్ధనారీశ్వర ఈ తత్వం అర్థం కావటం లేదు అందుకే ఈ అర్ధనారీశ్వర ప్రాజెక్టు త్వరలో మీ అందరికీ చెప్తాను తప్పకుండా మనం అందరికీ అందిద్దాం అంటే ప్రతి సమస్యకి ఆధ్యాత్మికంగా ఒక సమాధానం ఉంటుందని మీరు నమ్ముతున్నారు తప్పకుండా ఉంటుంది ఎందుకంటే అసలు స్పిరిచువాలిటీలో అంటే సైన్స్కి అందనిది స్పిరిచువాలిటీ మనం కొన్ని ఊహించం ఎలా జరుగుతుందా ఇది నమ్మలేమే అనుకుంటాం దానికి నాకు ఎన్నో మిరకల్స్ జరిగినాయి ఆ మిరకల్స్ జరిగేటప్పుడు నాకే అనిపించింది ఏమిటి ఎలా జరుగుతుంది అని అందుకే తప్పకుండా ప్రతి మనిషి జీవితంలో కాస్త ఆలోచిస్తే దైవం పట్ల మనసు పెడితే ఆ సాధన చేయాలి ముఖ్యంగా ఏమిటంటే సాధన చేయాలి సాధన చేస్తే తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా సాధించగలం అలాగే మనకి మన ఆరాని కూడా ముందుగా పెంచుకోవాలి ఆరాని ఎలా పెంచుకోవాలి ఆరాని పెంచుకుంటే మనం ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవచ్చు ఇవన్నిటి గురించి మనం త్వరలో మరలా మాట్లాడుకుందాం తప్పకుండా మీరే నన్ను ఎంట్రీ చేయొచ్చు గురువుగారు మీరు జరిపే ప్రతి కార్యక్రమం ఘనంగా దిగ్విజయంగా పూర్తి చేయాలని ఎంతోమందికి మీరు దిశానిర్దేశకులుగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం నమస్తే శుభం స్వస్తి ఆ కాలభైరవుని అనుగ్రహం నీ పట్ల ఈ వీడియో చూస్తున్నటువంటి అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమో కాలభైరవ నమో కాలభైరవ నమో కాలభైరవ